కుమారు, ఇరవై ఏడో వార్డు సచివాలయం మాది. మార్నింగు పెన్షన్ అమౌంట్ పదిహేడు లక్షలు బ్యాంకు నుంచి డ్రా చేయడం జరిగింది. సచివాలయానికి తీసుకొచ్చినప్పుడు ఉదయం పన్నెండు పన్నెండు ఐదు పన్నెండు పది మధ్యలో ఒక డెమ్ అండ్ డెఫ్ వ్యక్తి సచివాలయానికి వచ్చినాడు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన సచివాలయంలో ఉండే యాభై వేలు అనేది తీసుకుపోవడం జరిగింది. ఉం? దానికి సంబంధించి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినాము. మా పై అధికారులకు కూడా ఆల్రెడీ ఇన్ఫామ్ చేసినాము. ఒకటో తారీఖు ఇప్పుడు వెతుకుతున్నారు. ఒకటో తారీఖు పెన్షన్కి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాము.
మీ పేరు?
ఏ ఏ సమయంలో తీసుకుపోయినాడు?
పన్నెండు ఐదు నుంచి పన్నెండు పది లేదా పన్నెండు పదహైదు మధ్యలో.
సీసీ మీ సచివాలయంలో సీసీ ఫుటేజ్ ఉన్నాయా?
సచివాలయం ముందు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దానికి కూడా ఆల్రెడీ చూసినారు.
ఓకే.
కానిస్టేబుల్స్ ఆల్రెడీ దాన్ని చూస్తున్నారు.
నా ఏ వార్డ్ సచివాలయం ఇది?
ఇరవై ఏడో వార్డు సచివాలయం.
మొత్తం అమౌంట్ ఎంత మిస్ అయింది?
అమౌంట్ మిస్ అయింది యాభై వేలు.
యాభై వేలు.
ఉం.
మొత్తం తెచ్చిన అమౌంట్ ఎంత మీది?
తెచ్చిన అమౌంట్ పదిహేడు లక్షలు,
పదిహేడు.
మిగతా అమౌంట్ ఉందా?
మిగతా అమౌంట్ మొత్తం ఉంది. ఒకటో తారీఖు పెన్షన్కి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం.
అంటే మీరు లోపల పెట్టినప్పుడు దాంట్లో హాఫ్ క్యాష్ తీసుకోవాలి, కేవలం యాభై వేలు తీసుకోపోయినాడంటే?
నేను టేబుల్ మీద లెక్క పెడుతున్నాము, మొత్తం సంచిలోనే ఉంది.
ఓకే.
లే టేబుల్ మీద లెక్క పెడుతున్నప్పుడు అప్పుడు తీసుకుపోయినారు ఆయన.
మీరు అక్కడ లేరా ఆ సమయంలో?
అక్కడే ఉన్నాం,
అంటే తీసుకొని పరిగెత్తుకెళ్ళిపోయాడు.
తీసుకొని పోయినారు. ఆయన తీసుకున్న ఆయన టేబుల్ మీద పేపర్ పెట్టినప్పుడు గమనించలేదు, పేపర్ కింద ఉంది. ఉం? మేము వెంటనే చూసుకున్నాం. అంత లోపల చూసే లోపల ఆయన లేరు. సీసీటీవీ ఫుటేజ్ చూసి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
ఆయన ఎందుకు వచ్చాడు సచివాలయానికి?
మామూలుగా డెమ్ అండ్ డెఫ్ సర్టిఫికేట్తో అమౌంట్ అడుగుతుంటారు కదా, ఏమీ లేదు అనే విధంగా ఆ పర్సన్ ఆయన ఆ సర్టిఫికేట్ తీసుకొని లోపలికి వచ్చినారు.
ఆ! హుహు.
అదే లేదు అమౌంట్ ఏం లేదు బయటికి వెళ్ళండి అంటున్నాము. ఆయన అట్లే మొండిగా ఉన్నారు.
హ్మ్.
అప్పుడు జరిగింది ఇది.